అంగన్వాడీల జీతాలపై మేము అలా చెప్పలేదు, మంత్రి బొత్స సత్యనారాయణ. సో మీరు చూసుకున్నట్లయితే అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం జీతాలు పెంచిన ప్రతిసారి తాము పెంచుతామని చెప్పలేదని మంత్రి బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చామని, ఆ మేరకు మొదటి ఏడాది పదకొండు వేలు పెంచినట్లు చెప్పారు. ఇప్పుడు కూడా అంగన్వాడీలు పది డిమాండ్లు అంగీకరించామని, అయితే ఎన్నికలకు వెళ్తున్నామని సమయం లేని కారణంగా అర్థం చేసుకోవాలని కోరినట్లు చెప్పారు. విజయనగరంలో మంత్రి మాట్లాడుతూ వైకాపా హామీల అమలుపై తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు చేసిన ఆరోపణలో వాస్తవం లేదన్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల్లో అభ్యర్థులు మార్పులు చేర్పులు సహజమన్నారు. స్థానిక పరిణామాలు, పరిస్థితులు, సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని ఏ రాజకీయ పార్టీ అయినా మార్పులు చేయడం సహజంగా జరిగేదన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా షర్మిల వచ్చిన వైకాపాకు ఎలాంటి నష్టం లేదన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా అంగన్వాడీలకు సంబంధించి, అంగన్వాడీల జీతాలకు సంబంధించి మేమైతే అలా చెప్పలేదు. సో ప్రజెంట్ అయితే ఎన్నికల హడావుడిలో ఉన్నాం కాబట్టి పెంచే వచ్చే అవకాశం అయితే ఇప్పుడు లేదు. తర్వాత దాని గురించి ఆలోచిస్తామని చెప్పేసి ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.